జై శ్రీమన్నారాయణ అండి. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. మిద్దెలున్నవని మేడలున్నవని మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా. గాయిచ్చిన దేవుడు తీసుకు పొంగ మిద్దెలు రావెంట, నీతో మేడలు రావెంట. మిద్దెలు రావెంట, నీతో మేడలు రావెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. కొడుకులున్నరని బిడ్డలున్నరని మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా. గాయిచ్చిన దేవుడు తీసుకు పొంగ కొడుకులు రారెంట, నీతో బిడ్డలు రారెంట. కొడుకులు రారెంట, నీతో బిడ్డలు రారెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. నీ తప్పును చూసే దేవుడు లేడని ఎగిరి పడకే మనసా, నువ్వు ఎగిరి పడకే మనసా, నువ్వు ఎగిరి పడకే మనసా. గా చిక్కులోనే పడే రోజు ఉన్నదని తెలుసుకొనవే మనసా, నువ్వు తెలుసుకొనవే మనసా, తెలుసుకొనవే మనసా, నువ్వు తెలుసుకొనవే మనసా. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. చేతిలో బెల్లం ఉన్నంతసేపు కాకి బల్గమంట, నీతో కాకి బల్గమంట, నీతో కాకి బల్గమంట. గా చేతిలో బెల్లం అయిపోయాక ఎవరు రారు వెంట, నీతో ఎవరు రారు వెంట, ఎవరు రారు వెంట, నీతో ఎవరు రారు వెంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. జై శ్రీమన్నారాయణ అండి. నేను ఈ పాట పాడడానికి కారణం మా నాన్నగారి నాన్నగారు నారాయణ గారని మా తాతగారండి. అతను ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేసి పడుకోనే ఉండి ఈ పాట పాడేవాడండి. నాకు సడన్ గా ఇప్పుడు గుర్తుకు వచ్చి పిన్ని దగ్గర, బాబాయ్ దగ్గర, నాన్నగారి దగ్గర కొంచెం కొంచెం అంతా పాట కలెక్ట్ చేసుకొని ఈ పాట రాసుకొని పాడుతున్నానండి. అప్పుడు తాతగారు పాడుతూ ఉంటే ఏమో అనుకున్నాను, కానీ ఇప్పుడు జీవితంలో అనుభవిస్తుంటే తెలుస్తుందండి. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.